And workers union, CITU union తరపున మేము అంగన్వాడీ వర్కర్స్, హెల్పర్స్ ఈ రోజుకి సమ్మె చేయబట్టి 15 రోజు జరుగుతుంది. 15 రోజుల నుంచి మా పోరాటము జరుగుతానే ఉంది. కానీ సీఎం గారు మాత్రము ఏ మాత్రము చీమ కుట్టినంత మాత్రం కూడా చెలించలేదు మా పైన. మా పైన కరుణించకపోవడం కాక మా పైన ఇంకా ఆయన కోపం పెంచుకుంటున్నాడేమో అని మాకు అనిపిస్తుంది. అది ఎందుకు, మేము ఏం చేసినామో సీఎం గారే ప్రశ్నించుకోవాలా. ఇప్పుడు మేము సమ్మెలో దిగినప్పటి నుంచి ప్రతి ఒక్క అంగన్వాడీ సెంటర్కు తాళాలు పగలగొట్టి అంగన్వాడీ సెంటర్లు మేము నడుపుతామని వాలంటీర్స్ కావచ్చు, అనిమేటర్స్ కావచ్చు, వాళ్ళని వీళ్ళని అందరినీ పెట్టి నడుపుతామన్నారు. కానీ ఎక్కడ ఒక సెంటర్ కూడా ఒక రోజు రెండు రోజులు ఫోటో కోసం పెట్టుకొని, నలుగురు పిల్లల్ని పెట్టుకొని ఫోటో తీసుకొని వాళ్ళు నామకావస్తు చేసినారే తప్ప ఏ ఒక్క అంగన్వాడీ సెంటరు ఇంతవరకు తెరుచుకున్న పాపాన పోలేదు. ఒక్క రోజు అక్కడ వంట చేసింది లేదు. ఒక రోజు పిల్లల్ని పిలుచుకొచ్చి ఫ్రీ స్కూల్ సాయంత్రం 4 గంటల వరకు నడిపింది లేదు. వాళ్ళు కూడా మేము ఎట్లయితే పిల్లోళ్ళని పిలుచుకొచ్చి గ్యాస్ తెచ్చుకొని, కూరగాయలు తెచ్చుకొని, పిల్లోళ్ళని పిలుచుకొచ్చుకొని, సెంటర్స్ శుభ్రం చేసుకొని, 12 గంటలప్పుడు భోజనం వండి పెట్టి, సాయంత్రం దాకా ఫ్రీ స్కూల్ నడిపి మేము ఏ విధంగా అయితే చేసినామో వాళ్ళు కూడా ఆ విధంగా చేస్తే అప్పుడు మీకంటే వాళ్ళు బాగా చేసినారు, మేము సక్సెస్ చేస్తామని ప్రభుత్వం చెప్పుకునే దానికి ఒక ఇది ఉంది. కానీ ఇప్పుడు మమ్మల్ని పక్కన పెట్టేసి మేము వాలంటీర్ల దగ్గర చేపిస్తామని చెప్పి తాళాలు పగలగొట్టించి ఒక రోజు కూడా సెంటర్లు నడిచిన పాపాన పోలేదు. ఇప్పుడు ఊరికే తప్పుడు రిపోర్ట్లు ఏమన్నా పోతాండాయేమో, సెంటర్లు నడుస్తాండాయని మాకైతే తెలియదు. కానీ ప్రజలకు అందరికీ తెలుసు సెంటర్లు నడుస్తాండాయా లేదా అని. అది ప్రభుత్వం తెలుసుకొని ఇప్పటికైనా మేము చేస్తున్న పోరాటము ప్రభుత్వము గుర్తించి ఇప్పటికైనా వాళ్ళు మా మీద దయదలచి మేము కోరిన కోరికలు, మేమేం పెద్ద పెద్ద కోరికలు కోరలేదు. మాకు మామూలుగా శాలరీ అడిగినాము.
గ్రాట్యుటీ అడిగినాము. అంతకు మించి మేమేం అడగలేదు. ఆ కోరికలన్నా మాకు నెరవేర్చాలని మేము కోరుకుంటున్నాం.
హెల్పర్స్, మినీ వర్కర్స్, పాత్రికేయులకు అందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు. మేము ఈరోజు 15వ రోజు సమ్మె చేయుచున్నాము. 15 రోజులుగా మేము సమ్మె చేయుచున్న మా సమస్యలన్నీ కూడా ప్రభుత్వం వారికి తెలియజేసుకున్నాము. కానీ మాకు ఏ మాత్రము ఒక సమస్య కూడా, మావి మెయిన్ డిమాండ్స్ మూడు అని చెప్పినాము. కనీస వేతనము ఇవ్వాలి, ప్రభుత్వ ఉద్యోగులుగా గుర్తించాలి, గ్రాడ్యుయేటీని అమలు చేయాలని మెయిన్ డిమాండ్స్ ఈ మూడిటిపైనే మా అంగన్వాడీ సెంటర్లు మూత వేసుకొని అంగన్వాడీ హెల్పరు, టీచరు గత 15 రోజులుగా సమ్మెలు చేస్తున్న ఈ ప్రభుత్వానికి ఏ మాత్రము మా మీద దయలేదు. ప్రతి ఊర్లో ఉండే మహిళలందరూ నా అంగన్వాడీ వాళ్ళు తప్ప ప్రతి మహిళలు కూడా నా అక్క చెల్లెమ్మలు, మహిళలంతా నా అక్క చెల్లెమ్మలు అని చెప్పుకుంటున్నారు. కానీ ఇక్కడ అంగన్వాడీ వాళ్ళ మాత్రం అక్క చెల్లెమ్మలు కాదేమో, అందుకేనేమో మా సమస్యలు పరిష్కరించలేదు. మేము ఎంత చెప్పి ఎంత చేసినా కూడా, ఎన్నిసార్లు ధర్నా చేసినా కూడా అంగన్వాడీ కార్యకర్తలకు, హెల్పర్లకు అన్యాయమే జరుగుతుంది కానీ న్యాయం చేయడం లేదు. మాకు మా న్యాయమైన కోరికలు తీరేంత వరకు మేము ఈ సమ్మె అలాగనే కొనసాగిస్తాం. దయ ఉంచి అంగన్వాడీ వర్కర్స్, హెల్పర్స్, మినీ వాళ్ళు విధులు ఏ విధంగా నిర్వహిస్తున్నారు, వాళ్ళు ఎంత శ్రమ ఉంది, ఈ రేట్లకు అనుగుణంగా ఏ మాత్రం మేము ప్రభుత్వం వాళ్ళు వాళ్ళకు ఇస్తున్నాము అని ఒకసారి గుర్తు తెచ్చుకొని, కనీసం మేము మా జీవనానికి అడుగుతున్నాం తప్ప మేము ఎక్కువ కోరికలు, గొంతెమ్మ కోరికలు కోరడం లేదు. కనీసం వేతనం ఇవ్వమని చెప్తున్నాము. ఇప్పటికైనా ప్రభుత్వము మా అంగన్వాడీ అక్క చెల్లెమ్మల మీద దయ ఉంచి మాకు కనీస వేతనం ఇస్తారని ఆశిస్తూ పత్రికేయులకు ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం.